హలో అండి, welcome back to my channel. మంచి బోటిక్ స్టైల్ వర్క్ అండి ఇదైతే. మనకి శారీ అయితే వచ్చేసి ఇలా ఉంది. మనకి శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ పైన అయితే ఈ వర్క్ అయితే చేపించమన్నారు, అలా అయితే చేపించాము. కంప్లీట్గా మీకు శారీలో ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ ఎగ్జాక్ట్ కలర్ తీసుకొని చెల్లా వర్క్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఫ్లవర్ అంతా కూడా ఇలా పర్ల్స్తో అయితే వర్క్ అయితే వచ్చింది. అలాగే మీకు లీఫ్ వర్క్ అంతా కూడా జెరీ వర్క్లో వచ్చింది. ఒకవేళ మీకు స్ప్రింగ్ వర్క్లో కావాలన్నా కానీ స్ప్రింగ్ వర్క్ అయితే వస్తుంది. అలాగే నెక్ చుట్టూ కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది. చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే మీకు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చి క్రాస్ కటింగ్లో ఇలా ఫుల్ఫిల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ అయితే మనకి అంటే బార్డర్ అయితే ఎలివేట్ అయ్యే విధంగా మనము డిజైన్ అయితే చేయడం జరిగింది. కంప్లీట్గా దీంట్లో వచ్చినటువంటి బార్డర్లో దీన్ని అంటే ఎంటీగా ఉంచకుండా ఇలా వర్క్ అయితే ఫిల్ చేపించాము. పైన వచ్చేసి బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందో డిజైన్ అలా అయితే వచ్చిందండి. చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి దీని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ కనుక ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే డిజైన్స్ కాకుండా ఇంకా చాలా సింపుల్ మగ్గం వర్క్స్లో మన దగ్గర చాలా వెరైటీస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే డిజైనర్ వైజ్గా కూడా మీకు బొటిక్ స్టైల్ వర్క్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపించిన తర్వాత అయితే లుక్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. Okay, thank you.